రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యలు పరిష్కరించటంలో నిర్లక్ష్యం చేస్తుందని, ప్రజలకు మేలు చేయకుండా భారాలు వేసే పని పెట్టుకున్నదని, విద్యుత్ ట్రూ ఆఫ్ చార్జీలు రద్దు చేయాలని, కొత్త మీటర్లు పెట్టే విధానాన్ని మానుకోవాలని, నిత్యావసర సరుకుల ధరలు అదుపు చేయాలన్నారు. ఖాళీగా ఉన్న పోస్టు భర్తీ చేయాలని, రైతు భరోసా ఆదరణ రైతులకు ఇరవై వేలు ఇవ్వాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, రాష్ట్ర కమిటీ సభ్యురాలు పి నిర్మల ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపోరు పేరుతో నవంబర్ ఎనిమిదవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ప్రజా సమస్యలు పరిష్కరించాలని సిపిఎం పార్టీ కర్నూలు జిల్లాలో ప్రజాపోరు నిర్వహించింది. ఆ కార్యక్రమం ముగింపు సందర్భంగా ఈరోజు కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు అధిక సంఖ్యలో ప్రజలు దాదాపు రెండు గంటల పాటు బయట కేటాయించారు. ఈ సందర్భంగా సిపిఎం ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయటంలో వైఫల్యం చెందిందని వారు విమర్శించారు. రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్లు మాట్లాడారు.
కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ప్రజలను సమీకరించి ప్రజా సమస్యలపైన సిపిఎం పార్టీ నిరసన కార్యక్రమం చేపట్టింది. అక్టోబర్ పదహైదు నుండి నవంబర్ పదహైదు వరకు నెల రోజుల పాటు దేశవ్యాప్తంగా ముఖ్యంగా నరేంద్ర మోడీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక ఆర్థిక విధానాలు, కార్పొరేట్ అనుకూల విధానాలు, ఆయా రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన ప్రజలను సమీకరించి ప్రజల యొక్క ఆవేదనను, ప్రజల యొక్క ఆక్రందనను ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చే ఉద్దేశంతోనే సిపిఎం పార్టీ నిరసన కార్యక్రమాలకు పిలిపించింది. మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా గడిచిన ఇరవై రోజులుగా మేము ప్రజల్లోకి వెళ్ళాం, ప్రజలను కలుసుకున్నాం, ప్రజలు చెప్పిన విషయాలు విన్నాం. అవన్నీ కూడా ఈరోజు జిల్లా కలెక్టర్ ద్వారా అటు కేంద్ర ప్రభుత్వానికి, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇటీవల మనం చూస్తే మంచినూనె ధరలు విపరీతంగా పెరిగాయి, బియ్యం ధరలు విపరీతంగా పెరిగాయి, కందిపప్పు ధరలు పెరిగాయి. ఎందుకని ఈ ధరల పెరుగుదల ఇంత విపరీతంగా ఉంది ఈ కొద్ది కాలంలో అని చెప్పేసి పరిశీలిస్తే, నూనె దిగుమతులపైన మన భారతదేశంలో నూనె ఉత్పత్తులు తక్కువగా ఉన్నాయి. విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాలన్న పరిస్థితిలో మనం ఉన్నాం. అలాంటి నూనె ఉత్పత్తుల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఇరవై నాలుగు శాతం ఎక్సైజ్ డ్యూటీ వేసింది. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఎక్సైజ్ డ్యూటీ ఈ దిగుమతి సుంకాలు వేసిందో సహజంగానే అన్ని రకాల వస్తువుల ధరలు పెరిగాయి. ప్రత్యేకించి నూనె యొక్క ధరలు రోజు రెట్టింపు అయ్యాయి. ఈ రెట్టింపు అయ్యే దానికి కారణం కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలే. ఏవైతే దిగుమతి చేసే వ్యాపార సంస్థలు కొద్ది ఉన్నాయో, ఆహార వ్యాపారం చేసే సంస్థలు, వాటి యొక్క లాభాల కొరకు, వాటి యొక్క ప్రయోజనాల కొరకు మొత్తం దేశవ్యాప్తంగా ప్రజల యొక్క ప్రయోజనాలను బీజేపీ ప్రభుత్వం పణంగా పెడుతూ ఉంది. ఈ విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లే మన రాష్ట్రంలో ఇప్పుడే గౌస్ దేశాయ్ గారు ప్రస్తావించారు విద్యుత్ ఛార్జీల భారం. విద్యుత్ ఛార్జీలకు సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఛార్జీలు పెంచారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఛార్జీలు పెంచుతున్నారు. వీళ్ళిద్దరు కూడా విద్యుత్ ఛార్జీల విషయంలో ఎవరి పాలనకు ఎవరు తీసిపోవటం లేదు, ఒకరిని మించి ఒకరు ధరలు పెంచుతున్నారు. వీటికి మూలం కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలే. విద్యుత్ రంగ సంస్కరణలు నరేంద్ర మోడీ ప్రభుత్వం తెచ్చింది. మేము అప్పుడే రిక్వెస్ట్ చేశాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈ సంస్కరణలు వ్యతిరేకించమని. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించలేదు, అమలు చేశాడు. ఈరోజు చంద్రబాబు అమలు చేస్తున్నాడు. విద్యుత్ ఛార్జీల పెరుగుదలకు రాష్ట్రంలో ఉండే గత ఈనాటి ప్రభుత్వాలతో పాటు అత్యంత ముఖ్యమైన కారణం కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం విద్యుత్ రంగంలో తీసుకొస్తున్న సంస్కరణలు. అందుకని ఈ ధరల పెరుగుదలకు అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రంగా రెండు బాధ్యత వహించాలి. ఎన్నికల ముందు రకరకాల హామీలు ఇచ్చాయి, ఎన్నికలు అయిన తర్వాత హామీలు విస్మరించాయి, ప్రజల మీద భారాలు విపరీతంగా వేస్తున్నాయి. అంతేకాదు మహిళలపైన, చిన్న చిన్న బాలికలపైన విపరీతంగా దాడులు పెరిగాయి, అత్యాచారాలు పెరిగాయి. ఇలాంటి అత్యాచారాలు, దాడులు అరికట్టే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదే చెప్పేసి మేము భావిస్తున్నాం. అట్లే కేంద్ర ప్రభుత్వం ఈరోజు వక్ఫ్ చట్టం సవరణ చేస్తూ ఉంది. వక్ఫ్ చట్టం ఎవరిని ఉద్దేశించి చేస్తున్నారు? ఈ దేశంలో మైనార్టీల యొక్క హక్కులు హరించి వేయడం కోసం కేంద్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల హక్కులను హరించి వేస్తుంది. వ్యవసాయం కానీ, విద్యుత్ కానీ, సహకార రంగం కానీ ఇవన్నీ కూడా రాష్ట్రాల జాబితాలో ఉన్నాయి. రాష్ట్రాల జాబితాలో ఉన్న అన్నింటిలో కేంద్రం జోక్యం చేసుకొని రాష్ట్రాల హక్కులను హరించి వేసి మొత్తం కేంద్రం పెత్తనం చేసే ప్రయత్నం చేస్తుంది. అందుకే నరేంద్ర మోడీ, తెలుగుదేశం ఈ రెండు కూడా ఎవరి పరిధిలో వాళ్ళు ఉండాలి, ఎవరి పరిపాలన వాళ్ళు చేయాలి. అందుకనే తెలుగుదేశం ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, మీరేవైతే భారాలు వేస్తున్నారో ప్రజలపైన వాటికి ఉపసంహరణ తీసుకోండి, ఉపశమనం కలిగించండి.
అదే సమయంలో మన రాష్ట్రాల హక్కుల విషయంలో, విశాఖ ఉక్కు విషయంలో, అట్లే మన రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే విషయంలో కేంద్రంతో న్యాయంగా మన వాటా మనకు రావాలి. మీరు గొంతు పేలట్లేదు. మీ ప్రభుత్వం కేంద్రంలో భాగంగా ఉంది, రాష్ట్రంలో బీజేపీ భాగంగా ఉంది. ఆ రకంగా ఇరువురు కలిసి కేంద్రం రాష్ట్రంలో పరిపాలిస్తున్నారు. మీ మీద ఆధారపడి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎందుకని రాష్ట్రాల హక్కుల కోసం నిలబడరు? ఎందుకని అమరావతికి ప్రపంచ బ్యాంక్ అప్పు కాకుండా కేంద్ర ప్రభుత్వ గ్రాంట్కి ఎందుకు అడిగారు మీరు? పోలవరానికి పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని, ఎందుకని పూర్తి డబ్బులు ఇచ్చేలాగా చేయరు? ఎందుకని విశాఖ ఉక్కు నిలబెట్టరు? అంటే మీ అధికారం కోసం, మీ పదవుల కోసం రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెడుతున్నారు. ఇది సరైంది కాదని చెప్పేసి చెప్పడం కోసమే సిపిఎం పార్టీకి మేము ప్రజల్లోకి వెళ్ళాం. ప్రజలు చాలా ఆగ్రహంతో ఉన్నారు. ధరలు పెరిగాయి. ఈ ఐదు నెలల్లోనే ఇంత భారాలు వేస్తే రాబోయే ఐదేళ్ల కాలం ప్రజల జీవితాలు ఎలా ఉండబోతాయి? అందుకే ప్రభుత్వం పునరాలోచన చేయండి, పన్నులు తగ్గించండి, భారాలు తగ్గించండి, ఆ రకంగా ప్రజల యొక్క భావాల గురించి ఆలోచనలు చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యాలు ఎండగడుతూ ఎన్నికల ముందు ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు విస్మరించింది, దాన్ని అమలు చేయాలని కోరుతూ అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర ఈరోజు ముట్టడి కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ చేపట్టింది. వాస్తవంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది నాలుగు నెలలు అయింది. చాలామంది భావించవచ్చు, అయ్యా నాలుగు నెలలే కదా ఈ ప్రభుత్వం వచ్చింది, అంత తొందరగా ఎందుకు అని. వాస్తవంగా సిపిఎం పార్టీగా అదిగా భావించాం. కానీ ఈ ప్రభుత్వం అనుసరించే విధానాల వల్ల ఈరోజు ప్రజల్లో చాలా తీవ్ర అసంతృప్తి, వ్యతిరేకత రావడంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజాపోరు యాత్రను చేపట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు గతంలో ఏం చెప్పాడైనా, జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ఛార్జీలు పెంచితే చంద్రబాబు నాయుడుతో సహా వాళ్ళ నాయకులందరూ బాధుడే బాధుడే అంటే బ్యానర్ పట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా గగ్గోలు పెట్టారు. ఆ రోజే సిపిఎం పార్టీ చెప్పింది, సంస్కరణలు తీసుకుని వచ్చింది, విద్యుత్ సంస్కరణలు తీసుకుని వచ్చింది చంద్రబాబు నాయుడు, దాని యొక్క ఫలితాలే ఈ రకంగా వస్తున్నాయని చెప్పి చెప్పాం. కానీ ఆ రోజు దానికి సమాధానం చెప్పలేదు. కానీ అధికారులకు వచ్చిన నాలుగేళ్ళు కూడా కాలేదు, ఈ రాష్ట్ర ప్రజల పైన ఇరవై వేల కోట్ల రూపాయలు భారం వేయడమంటే చంద్రబాబు నాయుడు ప్రజలు మోసం చేయడం కాదా అనే విషయాన్ని ప్రజానీకం గమనించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. తెలుగుదేశం నాయకులు సమాధానం చెప్పాలి. మీ బాధుడు బాధుడే కార్యక్రమం ఎక్కడికి వెళ్ళింది, ఇప్పుడు సమాధానం చెప్పని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే కాదు, ఉచిత ఇస్తా అని చెప్పేసి రోజు గగ్గోలు పెడతా ఉన్నాడు.
ఈరోజు కర్నూలు నగరంలో బిల్డర్లకు అడగండి, లేదు చిన్న చిన్న ఇల్లు కట్టుకునే వాళ్ళకి అడగండి, ఉచిత ఇసుక అంటే ఏంటి? రెండు వేల పద్నాలుగులో పదహైదు వందలు వెయ్యి నుంచి రెండు వేల రూపాయలకు ఒక ట్రాక్టర్ రావడం అనేది ఈరోజు నామినల్ ధరతో వచ్చేటి ఉచిత ఇసుక అని చెప్పి భావించాల్సి వస్తుంది. కానీ ఈరోజు ఐదు వేల నుంచి ఆరు వేలు ఒక ట్రాక్టర్ పలుకుతుందంటే జగన్మోహన్ రెడ్డి పాలనకు చంద్రబాబు నాయుడు పాలనకు ఏమైనా తేడా ఉందా? ప్రజానికం గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే కాదు, అనేక రకాల వాగ్దానాలు ఎన్నికల కోసం సూపర్ సిక్స్ పథకాలు అన్నారు, ఏవైనా అమలు చేశారా? ఈరోజు అన్నిటికంటే చాలా కీలకమైనది చదువు. ఆ చదువుకు గతంలో ఒక అబ్బాయికి అమ్మఒడి ఇస్తే నేను తల్లి దీవెన అందరికి ఇస్తానని చెప్పేసి ఇప్పటిదాకా ఒక్క రూపాయి కూడా విద్యార్థులకు ఆ రకంగా చెల్లించలేదంటే ఈ వాగ్దానాన్ని ఏ రకంగా అమలు చేశారో ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో మైనార్టీల పైన, దళితుల పైన, ప్రత్యేకించి చిన్న చిన్న అమ్మాయిల పైన, మహిళల పైన విపరీతంగా దాడులు, అత్యాచారాలు జరుగుతుంటే అరికట్టే నాథుడు లేడు. అందుకోసం ఈ ప్రభుత్వం నాలుగు నెలల కాలంలోనే ప్రజల యొక్క వ్యతిరేకతకు మూట కట్టుకున్నది. మేము చంద్రబాబు నాయుడు కోరుతా ఉన్నాం, అయ్యా నువ్వు మంచి పాలన చేయి, మళ్ళీ పాత పాటే పాడుతున్నావు. పోలవరము లేదా అమరావతి, ఆ అంటే అమరావతి, పి అంటే పోలవరం, ఏపీ అంటే ఇవి రెండే కాదు. ఈరోజు నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాయలసీమ గురించి ఏముంది? కర్నూలు జిల్లా సాగునీటి ప్రాజెక్టుల గురించి ఏముంది? ఒక్క రూపాయిన కేటాయించారా? దీనికి తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు సమాధానం చెప్పాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. అందుకోసమే ఈరోజు ప్రత్యేకించి రాయలసీమకు, కర్నూలు జిల్లాకు ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తుంది. కడప స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడట్లేదు, ఖాళీగా ఉన్న పోస్టుల గురించి మాట్లాడట్లేదు, నిరుద్యోగ భృతి గురించి మాట్లాడట్లేదు, పదహైదు వందల రూపాయల గురించి మాట్లాడట్లేదు, రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తున్నట్టు రైతు భరోసా గురించి కూడా మాట్లాడట్లేదు. అందుకోసమే ఈ సమస్యల పరిష్కారం చేస్తావా లేదా అని చెప్పేసి ప్రభుత్వం నిలదీయడం కోసం మొదటి కార్యక్రమంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరించడం కోసం ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది. అందుకోసం ప్రజల్ని కోరుతా ఉన్నాం, ఈ ప్రభుత్వం యొక్క విధానాలకు వ్యతిరేకంగా పోరాటంలోకి రండి. రాబోయే కారణంలో సిపిఎం పార్టీ మిగతా రాజకీయ పార్టీని కలుపుకునే ఆ రకం పోరాటం చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నా.